ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. జాగ్రత్తలో జాగ్రత్త. నిన్న జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురీయము అని నాలుగు దశలు తెలుసుకున్న అవస్థలు. దాంట్లో ఇప్పుడు మొదటిది జాగ్రత్త. జాగ్రత్తలో జాగ్రత్త ఏమిటి అంటే, జాగ్రత్త అంటే మెలకువగా ఉండటం. ఆ మెలకువలో మెలకువ ఏమిటి అంటే జ్ఞానముతో ఉండటం. జ్ఞానం అంటే ఎటువంటిది అంటే, ఎట్లా శాస్త్ర శ్రవణం చేసేటప్పుడు మరి వింటుంటే అలా మనసు లేకుండా అక్కడ కూర్చుని విన్నా ప్రయోజనం లేదు. మనసు పెట్టి విన్నప్పుడు అనేక సంశయాలు కలుగుతాయి. ఆ సంశయాలని అడిగి తెలుసుకోగలిగేటువంటి జ్ఞానం అంటే అడగ ప్రశ్నలు అడగటం కూడా ఒక జ్ఞానమే. ఎందుకంటే శ్రద్ధగా వింటేనే ఆ ప్రశ్న అడగగలుగుతారు, లేకపోతే అడగలేరు. తర్వాత ఆ సమాధానం తెలుసుకుని మనస్సులో పట్టించుకుని మళ్ళీ దాన్ని మరిచిపోకుండా దాన్ని గుర్తులో పెట్టుకోవటమే జాగ్రత్తలో జాగ్రత్త. జాగ్రత్త అంటే బాహ్యంగా మెలకువగా ఉండటం. ఆ జాగ్రత్తలో జాగ్రత్త అంటే అంతరార్థంగా ఏంటంటే, మన శ్రవణం చేసేటప్పుడు శ్రద్ధగా విని వాటిని సమా సమస్య సమా సమాధానాలు, ప్రశ్నలు వచ్చినప్పుడు, సందేహాలు వచ్చినప్పుడు ప్రశ్న అడిగి తెలుసుకుని దాన్ని మనసులో నిలుపుకోవటమే జాగ్రత్తలో జాగ్రత్త. ఇంకా రెండోది జాగ్రత్తలో స్వప్నం. అంటే మరి గురువుగారి దగ్గర కూర్చుని శాస్త్ర విషయాల్ని శ్రవణం చేసేటప్పుడు అంటే వినేటప్పుడు పరాకుగా ఉండటం చేత ఆ విషయ జ్ఞాపకం ఉండకపోవటం. ఇందాక శ్రద్ధగా ఉండి వినటం వల్ల, మరి ఆ శ్రద్ధగా ఉండి వినటం వల్ల జాగ్రత్తలో జాగ్రత్త అన్నారు. ఇది శ్రద్ధ లేక పరాకుగా మనస్సు వినేదాని మీద లేకుండా ఉండటం వల్ల గ్రహించలేకపోవటం అనేది జరుగుతుంది. మరి జ్ఞాపకం ఉండి ఉండక అన్నట్టుగా, తెలిసి తెలియనట్టుగా ఏదో కలలో విన్నట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటాం ఒక్కొక్కసారి. విన్నా కానీ అదేదో నిజమా, కలలో విన్నట్టు విన్నట్టుందా అన్నట్టు అనిపిస్తుంది. అంటే మనసు సరిగా లేక అక్కడ కేంద్రీకృతం చెయ్యక అలా అనిపించటం వల్ల అలా అనిపిస్తుంది. అది జాగ్రత్తలో స్వప్నము. మూడవది జాగ్రత్తలో సుషుప్తి.
ఇప్పుడు గురువు దగ్గర విషయాలని వింటూ ఉన్నాడు. వినాలని ప్రారంభించినప్పుడు, వినేటప్పుడు మరి ఎవరైనా ఎవరికి వాళ్లకు ఉండాలి, కానీ ఒకళ్ళు హెచ్చరించాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. మరి నువ్వు పరాగ్గా ఉన్నావు విను అని అందరిలో చెప్తే అది బాధగానే ఉంటుంది కదా. మరి అట్లాంటప్పుడు చెప్ అలా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అది జాగ్రత్తలో సుషుప్తి అంటారు. ఏంటో ఏమి సరిగ్గా వినకపోవటం, జ్ఞాపకం లేకపోవటం అనేది జాగ్రత్తలో సుషుప్తి. తర్వాత జాగ్రత్తలో తురీయము, నాలుగవ అవస్థ తురీయ అవస్థ. గురువు దగ్గర శాస్త్ర శ్రవణం చేయటం వల్ల వస్తు జ్ఞానం కలుగుతుంది, కానీ అది అంటే బాహ్యమైన విషయములయందే స్వప్నములో జాగ్రత్తలో తురీయము వస్తు తత్వం తత్వజ్ఞానం కలిగి ఆ వస్తువుని చూడటం అన్నారు. తురీయము అంటే ఈ మూడిటిని దాటినది తురీయము. కనుక ఆ శ్రవణం చేసేటప్పుడు వస్తు జ్ఞానం అంటే ఆ గురువు గారు దేని గురించి చెప్తున్నారు? తత్వజ్ఞానం గురించి చెప్తున్నారు. ఆ తత్వజ్ఞానము వంటబట్టి ఆ ఆత్మను కొంచెం వీక్షించుట అని, అంటే చూడటం అనే అర్థం వస్తుంది. ఇది జాగ్రత్తలో తురీయము. మరి ఐదవది స్వప్న స్వప్నములో జాగ్రత్త. ఐదవది స్వప్నములో జాగ్రత్త. కల వచ్చింది, కల వచ్చింది, కలలో అన్నీ అనుభవించాం, లేచాం. ఇంకా తాను కలలో కన్నదాన్ని మరి మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తూ ఉంటాం కదా. అంటే స్వప్నములో జాగ్రత్త అంటే ఒక్కొక్కసారి వచ్చిన కల మర్చిపోతాం, గుర్తుండదు. ఈ కల గుర్తుంది, మళ్ళీ లేచాక చెప్పాం. అంటే లెగవటమేమో జాగ్రత్త, ఆ చెప్పటమేమో స్వప్నం గురించి చెప్తాం కదా. అందుకని ఇది స్వప్నములో జాగ్రత్త అని చెప్తున్నారు. ఆరవది స్వప్నములో స్వప్నము.
ఇది కల వచ్చింది, లేచాము, దాంట్లో విషయాలు సరిగ్గా గుర్తుండవు, కొన్ని మర్చిపోతాం, కొన్ని గుర్తుంటాయి. అందుకని దాన్ని గుర్తుండి ఉండకపోవటం అనేది స్వప్నములో స్వప్నము. ఏడవది స్వప్నములో సుషుప్తి. కలగని లేచి ఆ కలలో తను తల తను తనకు వచ్చిన కల అంతా కూడా మర్చిపోవటం. ఒక్కొక్కసారి వెంటనే మర్చిపోతాం, అసలు ఏమీ గుర్తుండదు. ఏదో కల వచ్చింది, ఏమీ గుర్తులేదు, గుర్తుండదు అనమాట. అది స్వప్నములో సుషుప్తి. మరి స్వప్నములో తురీయము, ఇదేంటంటే కలలో తను కొండ మీద ఎక్కినట్టు, ఏనుగు మీదకి ఎక్కినట్లు, మరి లక్ష్మీదేవి అనుగ్రహించినట్లు, మరి ఆ అనుగ్రహాన్ని పొందినట్లుగా అనిపించి మం మంచి మంచి కళలు వచ్చి లేచి దాని ఫలితాన్ని విచారించి మరి అద అప్పుడు ఇట్లాంటి కళ వచ్చింది, మంచి కళ వచ్చింది, నాకు రాజ్యాధిపత్యం వస్తుంది, లేకపోతే లక్ష్మీదేవి కనపడింది కనుక సంపదలు వస్తాయి, ఏనుగెక్కాను కనుక రాజ్యాధిపత్యం వస్తుంది అని అనుకుంటారు. అట్లా ఎంచక ఇదంతా కూడా మనోవ్యాపారమే కానీ వేరు కాదని నిశ్చయించి బ్రహ్మనిష్ట నుండి చెలింపకుండుట. మామూలుగా స్వప్నంలో వస్తే ఆ ఫలితాలన్నింటినీ ఏంటి ఆ స్వప్న ఫలితం అని చూసుకుని పొంగిపోతారు కదా. ఈ స్వప్నములో తురీయము అంటే ఈ స్వప్నము యొక్క ఫలితాలను చూసి పొంగిపోకుండా ఇదంతా కూడా మనస్సు యొక్క వ్యాపారం. ఈ మనస్సు నిద్రపోయినప్పుడు కూడా స్వప్నములో పనిచేస్తుంది. ఏం పని చేస్తుందంటే మనస్సు ఒక్కటే పనిచేస్తుంది, ఇంద్రియాలు ఏమీ పనిచేయవు. కానీ ఆ మనస్సు అన్ని రూపాలని పొందుతుంది, పొంది ఆ కళని అనుభవింపజేస్తుంది అనే విషయం సత్యాన్ని తెలుసుకుని ఇది వేరేదేమీ కాదు, ఇదంతా మనస్సు చేసే వ్యాపారం అని విచారణతో నిశ్చయించుకుని ఆ పరబ్రహ్మమునందు ఉండటమే నుండి చెలించకుండా నిశ్చయంగా ఉండటమే స్వప్నములో తురీయము అన్నారు.
అయితే ఎనిమిది అయినవి. తర్వాత ఎనిమిది రహస్యం తర్వాత తర్వాత రేపు చెప్పుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.